తారక్ NTR గా పేరు పొందిన నందమూరి తారక రామారావు అదే పేరు గల సుప్రసిద్ధ telugu సినిమా నటుడు, రాజకీయ నాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారి మనవడు. ఇతడు మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడున జన్మించాడు. ఇతని తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని. చిన్నతనంలోనే కూచిపూడి నాట్యం నేర్చుకుని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చాడు. తర్వాత చిత్రరంగంలో ప్రవేశించాడు. ఇతను తారక్ లేదా NTR గా పిలువబడాలని కోరుకుంటాడు. మన దేశాన junior అన్న పిలుపు వాడుకలో లేదు. హైదరాబాద్లోని తెలంగాణ సచివాలయంకు సమీపంలో ఉన్న విద్యారణ్య ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యను పూర్తి చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ తన విద్యాభ్యాసానికి తోడు శిక్షణ పొందిన కూచిపూడి నృత్య కళాకారుడు. నటనకు అతీతంగా కళల పట్ల తన అంకిత భావాన్ని ప్రదర్శిస్తున్నారు. శాస్త్రీయ నృత్య రూపమైన కూచిపూడిలో అతని ప్రావీణ్యం అతని బహుముఖ ప్రతిభను మరియు సాంస్కృతిక ప్రశంసను ప్రతిబింబిస్తుంది. అకాడమిక్ నిమగ్నత మరియు కళాత్మక వ్యక్తీకరణ యొక్క ఈ కలయిక జూనియర్ ఎన్టీఆర్ పెంపకం మరియు విద్య యొక్క బహుముఖ స్వభావాన్ని నొక్కి చెబుతుంది. జూనియర్ ఎన్టీఆర్ తండ్రి నందమూరి హరికృష్ణ ఆంధ్రప్రదేశ్లోని నిమ్మకూరులో పుట్టి పెరిగిన telugu సంతతికి చెందిన ప్రముఖ నటుడు, రాజకీయ నాయకుడు. అతని తల్లి శాలిని భాస్కర్ రావు కర్ణాటకలోని కుందాపూర్కు చెందిన కన్నడిగా కుటుంబంలో సాంస్కృతిక వైవిధ్యాన్ని జోడిస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ చిన్న తండ్రి సినీ రాజకీయాల్లో కుటుంబ వారసత్వాన్ని అనుసరిస్తున్న ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ. ఇతనికి ఒక సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ కూడా telugu చిత్ర పరిశ్రమతో సంబంధం కలిగి ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ ప్రముఖ telugu నటుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మనవడు. మొదట్లో తారక్ అని నామకరణం చేసిన ఆయన ఆ తర్వాత తాత సలహా మేరకు ఎన్టీ రామారావుగా పేరు మార్చుకున్నారు. రియల్టర్ వ్యాపారవేత్త నార్నే శ్రీనివాసరావు కుమార్తె లక్ష్మీ ప్రణతిని జూనియర్ ఎన్టీఆర్ వివాహం చేసుకున్నారు. రెండు వేల పదకొండు మే ఐదున హైదరాబాద్ మాదాపూర్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో వీరి వివాహం జరిగింది. ఈ దంపతులకు అభయరామ్, భార్గవరామ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ వైవాహిక బంధం జూనియర్ ఎన్టీఆర్ వ్యక్తిగత జీవితంలో ఒక ముఖ్యమైన అంశంగా ఉంది మరియు ఈ జంట తరచుగా వివిధ బహిరంగ మరియు సామాజిక కార్యక్రమాలలో కలిసి కనిపిస్తారు. ఇది బలమైన అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది. జూనియర్ NTR కు సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో అతను సెవెన్ మిలియన్ ఫాలోవర్లతో భారీ ప్రేక్షకులను కలిగి ఉన్నాడు. అక్కడ అతను తన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితానికి సంబంధించిన దృశ్యాలను పంచుకుంటాడు. విజువల్ కంటెంట్ ద్వారా అభిమానులతో కనెక్ట్ అవుతాడు. అదేవిధంగా ఫేస్బుక్లో జూనియర్ ఎన్టీఆర్ మరో సెవెన్ మిలియన్ల మంది ఫాలోవర్లతో బలమైన ఆన్లైన్ కమ్యూనిటీ కొనసాగిస్తున్నారు. అభిమానులతో మమేకం కావడానికి, తన ప్రాజెక్టుల గురించి అప్డేట్లను పంచుకోవడానికి మరియు అతని ఆసక్తులు మరియు కార్యకలాపాలపై అంతర్దృష్టులను అందించడానికి అతని ఫేస్బుక్ పేజీ ఒక వేదికగా పనిచేస్తుంది. ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ రెండిట్లోనూ గణనీయమైన ఫాలోయింగ్ నటుడి ప్రజాదరణను మరియు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అతని అభిమానుల నుండి ఆయనకు ఉన్న అపారమైన మద్దతును హైలైట్ చేస్తుంది. ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వడానికి మరియు వినోద ప్రపంచంలో తన ప్రయత్నాల గురించి వారికి తెలియజేయడానికి సోషల్ మీడియాను ఒక సాధనంగా సమర్థవంతంగా ఉపయోగించడాన్ని కూడా ఇది ప్రతిబింబిస్తుంది. Nandamuri Taraka Rama Rao alias senior N T R నుండి నేటి junior ఎన్టీఆర్ వరకు నందమూరి కుటుంబానికి రెండు telugu రాష్ట్రాల ప్రజలతో ఎంతో ప్రత్యేకమైన స్థానం, భావోద్వేగ బంధం ఉంది. ప్రస్తుతం junior ఎన్టీఆర్ ఇండియాలోనే పేరున్న హీరో. అయితే తన తల్లి పోరాటం కథ ఏంటో తెలుసా? ఇక్కడ మేము అతని తల్లి శాలిని గురించి తెలియని కొన్ని వాస్తవాలను అందిస్తున్నాం. హరికృష్ణకు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్ష్మితో వివాహం జరిగింది. కుటుంబంలో అంతా సాఫీగా సాగుతుండగా పిల్లలకు పాఠాలు చెప్పడానికి శాలిని మ్యూజిక్ టీచర్గా ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ సమయంలో junior ఎన్టీఆర్ రాజకీయాల్లో చురుగ్గా ఉండేవారు. అప్పుడు హరికృష్ణ ఆమెకు పరిచయమయ్యాడు. ఆమెను ఇంటికి డ్రాప్ చేయడానికి తానే స్వయంగా కారు నడిపేవాడు. అలాంటి పరిచయం మరింత సన్నిహితంగా మారి చివరికి ప్రేమలో పడ్డారు. అయినా ఆమెకు మరో శిబిరం ఇచ్చాడు. ఆమెతో ఉన్న సంబంధం గురించి తెలుసుకున్న కుటుంబం సభ్యులు ఆమెను సంగీత ఉపాధ్యాయురాలుగా ఇంటి నుంచి గెంటేశారు. అక్కడితో ఆగదు, వారు నివసించడం ప్రారంభించారు మరియు ఆమె ఎల్లప్పుడూ కుటుంబానికి దూరంగా ఉండేది. హరికృష్ణ ఆమెకు ఆర్థికంగా సాయం చేయడంతో NTR పుట్టాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే హరికృష్ణ శాలినిని తన భార్యగా అధికారికంగా పరిచయం చేయలేదు. ఎన్టీఆర్ను సూపర్ స్టార్గా ఎదిగినా ఆమె ఎప్పుడూ తెర వెనుక ఉంటారు. ఇప్పుడు ఆ కుటుంబం కలిసి ఉంటుంది. NTR తల్లి శాలిని నందమూరితో తనకున్న ప్రత్యేక అనుబంధం గురించి కేజీఎఫ్ స్టార్ యష్ వెల్లడించారు. కేజీఎఫ్ చాప్టర్ టూ ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్న యష్ మాట్లాడుతూ తాను NTR ఇంటికి రెండుసార్లు వెళ్లానని చెప్పారు. junior ఎన్టీఆర్ స్వయంగా తనను విందుకు ఆహ్వానించారని, NTR కుటుంబం ముఖ్యంగా తన తల్లి తనను ట్రీట్ చేసిన తీరు మరోలా ఉందని ఆయన అన్నారు. junior ఎన్టీఆర్ తల్లి గురించి యాష్ మాట్లాడుతూ ఆర్ఆర్ఆర్ నటుడి తల్లి ఒక ప్రియురాలు, అతన్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారని అన్నారు అని తాను నమ్ముతున్నానని యష్ తెలిపాడు. junior ఎన్టీఆర్ తల్లి కర్ణాటకకు చెందిన వారని, అందువల్ల తనతో బాగా సంభాషించగలిగారని ఆయన అన్నారు. ఇతని తాతగారు తారక్లోని కళాభిమానానికి ముగ్ధులై బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో బాలనటునిగా హిందీ చిత్రీ సినిమాకు పరిచయం చేశాడు. తర్వాత బాలరామాయణము చిత్రంలో రాముడిగా నటించాడు. ఆ సమయంలో నట శిక్షకుడు ఎన్జే భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నాడు. రెండు వేల ఒకటిలో హీరోగా నిన్ను చూడాలని చిత్రం ద్వారా తెరంగేట్రం చేశాడు. ఆ చిత్రంతో ప్రేక్షకులను ఆకర్షించగలిగాడు. ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ద్వారా విజయం, మంచి పేరు సాధించాడు. ఆ చిత్రం విజయవంతం అవడంతో విరివిగా అవకాశాలు రాసాగాయి. ఆ తర్వాత వచ్చిన సుబ్బు పరాజయం పొందింది. ఆ తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది చిత్రంలో అతని నటన చూసి ఎంతోమంది అతని అభిమానులుగా మారారు. మళ్ళీ అల్లరి రాముడుగా బాగా ఆడలేదు. ఆ తర్వాత సింహాద్రి చిత్రం మాత్రం telugu సినీ చరిత్రలోనే అత్యంత భారీ విజయాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఆ సినిమా విజయంతో అతను అగ్ర నటుల్లో ఒకరిగా ఎదిగాడు. అయితే సింహాద్రి చిత్రం తర్వాత అతని చిత్రాలు వరుసగా బాగా ఆడలేదు.
బాగా లావయ్యాడన్న విమర్శలు కూడా వచ్చాయి. వరుసగా ఆంధ్రవాల, శాంబా, నాలుడు, నరసింహుడు, అశోక్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద చతికిల పడ్డాయి. రాఖీ చిత్రం ఒక మాదిరిగా ఆడింది, కానీ అందులో అతని నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. రెండు వేల ఏడులో గత చిత్రాలు స్టూడెంట్ నెంబర్ వన్, సింహాద్రిల దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన యమదొంగ చిత్రం చెప్పుకోదగిన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంలో కాసేపు యముడి పాత్రలో కనిపించి పౌరాణిక పాత్రల్లోనూ రాణించగలడని నిరూపించుకున్నాడు. ఎవరూ ఊహించని విధంగా సన్నబడి లావవుతున్నాడన్న విమర్శలను తిప్పికొట్టాడు. రెండు వేల ఎనిమిదిలో మెహర్ రమేష్ దర్శకత్వంలో నటించిన కంత్రి అనే చిత్రం పరాజయం పొందింది. రెండు వేల పదిలో బివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అదుర్స్ మంచి విజయాన్ని సాధించింది. అదే సంవత్సరం వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన బృందావనం ఆ సంవత్సరపు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మించాడు. రెండు వేల పదకొండులో మెహర్ రమేష్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ నిర్మాణంలో శక్తి చిత్రం కూడా పాటల చిత్రీకరణ బాగున్నా సినిమా ఘోర పరాజయం పాలైంది. రెండు వేల పదకొండు అక్టోబర్ ఆరున సురేందర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన ఊసరవల్లి మొదటి రోజు పద్దెనిమిది కోట్లకు పైగా వసూలు చేసింది. తదుపరి బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన దమ్ము చిత్రం అతని నటనకు మరోసారి నిలువుటద్దంలా నిలిచినా ప్రేక్షకులు అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో బాద్షా చిత్రం మంచి విజయాన్ని అందుకుని మంచి వసూళ్లు సాధించింది. తర్వాత వచ్చిన రామయ్య వస్తావయ్య, రభస అనే చిత్రాలు అభిమానుల మన్ననలు కూడా పొందలేకపోయాయి. రెండు వేల పదిహేను తన పాత చిత్రం ఆంధ్రావాలా దర్శకుడి పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ నటించి ఎన్నో ఏళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. ఆ చిత్రంలో అద్భుత నటన కనబరిచినందుకు గాను పలువురి నుండి ప్రశంసలు అందుకున్నాడు. అంతేకాక జెమినీ ఛానల్లో ఈ చిత్రం ప్రసారమై ఇరవై ఆరు పాయింట్ ఐదు టీఆర్పీతో అన్ని రికార్డులను చెరిపివేసింది. రెండు వేల పదిహేను ఐఐటి మద్రాస్ టాక్ స్టేషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసి ఎస్ఎస్ రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంలో కీలక పాత్ర అయిన శ్రీకృష్ణుడి పాత్రకు ప్రస్తుత నటనలో జూనియర్ ఎన్టీఆర్ తప్ప వేరే ఆప్షన్ లేదని రాజమౌళి అభిప్రాయపడ్డారు. తారకరాముని ద్వారా మళ్ళీ అంతటి దివ్యరూపం, భాష, యాస తనకే ఉన్నాయని కితాబిచ్చారు రాజమౌళి. తారక్ తన అభిమాన నటుడిని కొనియాడారు. సుకుమార్ దర్శకత్వంలో నటించిన ఇరవై ఐదవ చిత్రం నాన్నకు ప్రేమతో దసరాకు విడుదలైన టీజర్ అత్యధిక వ్యూస్, లైక్స్ అరవై వేలు సాధించగా రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలో గెటప్ని కొన్ని లక్షల మంది అనుసరించారు. మోస్ట్ డిజైరబుల్ మ్యాన్ రెండు వేల పదిహేనులో రెండవ స్థానాన్ని సంపాదించాడు. రెండు వేల పదహారు సంక్రాంతికి విడుదలైన మంచి విజయం సాధించింది. యాభై కోట్ల క్లబ్లో చేరింది. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ చిత్రంలో నటించాడు. రెండు వేల పదిహేడు దసరాకి జై లవకుశ చిత్రంలో మూడు విభిన్నమైన పాత్రలు చేసి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ మధ్య బుల్లితెరలో కూడా బిగ్ బాస్ షో ద్వారా తను ఏంటో నిరూపించుకుంటున్నాడు. అదే మాదిరిగా రెండు వేల పదిలో వచ్చిన రామ రామ కృష్ణ కృష్ణ చిత్రానికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అరవింద సమేత వీర రాఘవ చిత్రం ఘన విజయం సాధించింది. దీని తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్తో మల్టీ స్టారర్ చిత్రం ఆర్ఆర్ఆర్లో నటిస్తున్నాడు. ఇందులో తారక్ కొమరం భీం పాత్రలో నటిస్తున్నాడు. నందమూరి అభిమానులు అంటే ఆయనకు ప్రాణం.
రెండు వేల ఇరవై రెండులో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా ఆర్ఆర్ఆర్. ఈ సినిమాలో రామ్ చరణ్ కూడా నటించారు. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా తెలుగులోనే కాదు, విడుదలైన అన్ని భాషల్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచి చరిత్రలో సృష్టించింది. ఈ సినిమాలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు లభించింది. రెండు వేల పదహారు ఉత్తమ నటుడు జనతా గ్యారేజ్, రెండు వేల ఇరవై రెండు ఉత్తమ నటుడు ఆర్ఆర్ఆర్. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఆర్ఆర్ఆర్ సినిమా విజయం తర్వాత రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకున్న NTR కెరీర్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. అప్పట్లో దీనికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. మరోసారి junior ఎన్టీఆర్ కొత్త కారణంతో వార్తల్లో నిలుస్తున్నారు. కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్తో NTR ముప్పై ఒకటి అనే సినిమా చేయబోతున్నట్లు ఏడాది క్రితం వార్తలు వచ్చాయి.